ఆమె నిత్య పెళ్లి కూతురు. ఒంటరి పురుషులే లక్ష్యంగా తన బృందంతో కలిసి గాలం వేస్తుంది. బుట్టలో పడిన వారిని పెళ్లి చేసుకుంటుంది. వారి ఇంట్లో ఇల్లాలుగా అడుగు పెడుతుంది. కలిసి కాపురం చేస్తుంది. అవకాశం చిక్కగానే ఇంట్లోని నగదు, నగలు తీసుకొని ఉడాయిస్తుంది. ఇలా ఒకరి తర్వాత ఒకరిని ఏకంగా ఆరుగురిని మోసం చేసింది ఆమె. తాజాగా ఏడో వ్యక్తిని మోసం చేసే ప్రయత్నంలో తన టీంతో సహా పోలీసులకు చిక్కింది. ఇక వివరాలకు వెళ్తే పూనం, సంజనా గుప్తా, విమలేష్ వర్మ, ధర్మేంద్ర ప్రజాపతి నలుగురు ఒక ముఠాగా ఏర్పడ్డారు. వీరిలో పూనం పెళ్లి కూతురులాగా, సంజన ఆమెకు తల్లిలాగా వ్యవహరిస్తుంది. విమలేష్, ధర్మేంద్ర ఒంటరి పురుషులు ఎక్కడ ఉన్నారా అని టార్గెట్స్ కోసం వెతుకుతారు. టార్గెట్ దొరకగానే అమ్మాయిని చూపిస్తామని, అందుకు లక్షన్నర ఫీజుగా వసూలు చెల్లించాలని అంటారు. అవతలి పార్టీ అందుకు ఒప్పుకోగానే పూనం, సంజనాల దగ్గరికి తీసుకుని వెళ్తారు. వారు మాట్లాడుకున్న తర్వాత ఇద్దరికీ పెళ్లి జరిపిస్తారు. అనంతరం పూనం పెళ్లి కొడుకుతో అతని ఇంటికి వెళ్తుంది. అక్కడ అవకాశం చిక్కేదాకా అతనితో కాపురం చేస్తుంది. అవకాశం చిక్కగానే ఆ ఇంట్లోని నగదు, నగలు తీసుకొని పరారవుతుంది. ఇదే క్రమంలో తాజాగా ఉత్తరప్రదేశ్లోని బాందా జిల్లాకు చెందిన శంకర్ ఉపాధ్యాయ్ అనే వ్యక్తిని ఈ ముఠా టార్గెట్ చేసింది. విమలేష్, ధర్మేంద్ర అతనితో మాట్లాడి పూనం, సంజనాలతో మాట్లాడించారు. అయితే శంకర్ ఉపాధ్యాయ్కి వారి తీరుపై అనుమానం కలిగింది. దాంతో ఒకటిన్నర లక్షలకు ముట్ట చెప్పేందుకు నిరాకరించాడు. దాంతో పూనం ముఠా అతడిని బెదిరించింది. తప్పుడు కేసు పెట్టి జైల్లో వేయిస్తామని హెచ్చరించింది. దాంతో తనకు ఆలోచించుకోవడానికి సమయం కావాలని చెప్పి అతడు అక్కడి నుంచి బయటపడ్డాడు. తర్వాత పోలీసులను ఆశ్రయించాడు. బాందా పోలీసులు ఆ ముఠాను అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి నెట్టారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.